అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక శక్తివంతమైన అమ్మవారి మంత్రాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు చెప్పుకున్నారు అంటే ఎలాంటి సమస్య అయినా, ఎంత పెద్ద కోరికైనా కూడా చిటికలో తీరిపోతుందన్నమాట. కాబట్టి అమ్మవారి మీద పూర్తి నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో మీరు ఈ మంత్రాన్ని కనుక చాంట్ చేసినట్లయితే తప్పకుండా మీ జీవితంలో మార్పు అనేది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. కాబట్టి పూర్తిగా అమ్మవారిని నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించడం మొదలు పెట్టండి. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి చూడండి, ఖచ్చితంగా ఈ రోజు నుంచి మీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది తప్పకుండా వచ్చే తీరుతుందన్నమాట. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, అవన్నీ విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అమ్మవారి నమ్మకం, అమ్మవారి మంత్రం ఏదైనా సరే ఒక చిన్న ఒక లైన్ కానీ, అమ్మవారి పేరే అండి Varahi, Varahi అన్న ఈ పేరైనా సరే మన జీవితంలో పూర్తిగా మార్పులను అయితే తీసుకొస్తుందన్నమాట. అమ్మవారి నామాలు ఎన్నో ఉన్నాయి కదండి, వార్తాలి వార్తాలి అని, Varahi అని కానీ ఇలా ప్రతి ఒక్క నామము, ప్రతి ఒక్క మంత్రము మన జీవితాన్ని మార్చేసే ఒక మంచి మార్గం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మన జీవితాల్ని ఎంతో మంచిగా చక్కదిద్దే అమ్మవారి నామాల్ని మనం ఈరోజు ఇప్పుడు తెలుసుకుందామండి. ఇప్పటికే మనం చాలా విషయాలైతే అమ్మవారి గురించి తెలుసుకుని ఉన్నాము. అమ్మవారికి ఎలా పూజ చేయాలి, ఎలాంటి నైవేద్యం సమర్పించాలి అని చెప్పి ఇలా ఒకదాని తర్వాత మరొకటి ఎన్నో విషయాలైతే మనం అమ్మవారి గురించి అయితే తెలుసుకున్నాము. అలానే అలాంటి మంత్రాల్లోనే ఒక మంత్రాన్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఇప్పటి వరకు మీకు తీరని కోరిక ఏదైనా ఉంటుంది కదా అనుకుంటూ ఉంటారు చాలామంది, మాకు కామెంట్ కూడా చేస్తున్నారు, మీరు చెప్పిన మేము ఎన్నో కూడా చేస్తూ ఉన్నాము, మాకు రిజల్ట్ రావడం లేదు అని చెప్పి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. దీనికి కారణం సమాధానం అనేది నేను ఖచ్చితంగా చెప్తానండి. అది ఏంటి అంటే, ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏంటి అంటే మనకున్న కర్మ ఫలితాలు పూర్తవుంది ఏది కూడా జరగదన్నమాట. మరి పూర్తవునప్పుడు మేము ఎందుకు ఇవి చెప్పుకోవడం, అవి పూర్తయినప్పుడే మా కోరికలు తీరుతాయి కదా, అనవసరంగా మేము ఎందుకు ఇవన్నీ చెప్పుకోవడం అని అనుకుంటున్నారా? అలా అనుకోకండి. ఎందుకంటే ఇలా మంత్రాలు పరిహారాలు చేయడం వల్ల మనకున్న కర్మ ఫలితాలు కొద్ది కొద్దిగా తగ్గుతాయన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, మనం ఫస్ట్ కోరిక అనేది ఎంతవరకు న్యాయంగా ఉంది, మనం ఎంతవరకు అమ్మవారి మీద నమ్మకంగా ఉన్నాము, ఎంతవరకు మనం అమ్మవారి మీద పూర్తి నమ్మకాన్ని భారాన్ని వేసి మనం ఈ మంత్రాన్ని చెప్పుకున్నాం అన్నది మీరు ఒక్కసారి ఆలోచించాలన్నమాట. మీరు చెప్పుకుంటున్న కోరిక మీ విష్ ఏదైతే ఉంటుందో అది ఏమైనా ఇతరుల్ని బాధ పెడుతుందా, వాళ్ళు బాధపడేలాగా ఏదైనా ఉంటుందా అని చెప్పి ఒకసారి ఆలోచించాలి. ఇలా ఉంటే మాత్రం మీరు ఎన్నిసార్లు ఈ మంత్రాన్ని చాంట్ చేసినా కానీ అది వృధా ప్రయాసే అవుతుందన్నమాట. ఈ విషయం నేను ప్రతి వీడియోలో కూడా కంటిన్యూగా చెప్తూనే ఉన్నానండి. అయినా సరే కొంతమంది పట్టించుకున్నారు, కొంతమంది అయితే పట్టించుకోవడం లేదన్నమాట. ఒకసారి మీరు మీ కోరిక ఏంటి అనేది మనస్ఫూర్తిగా ఆలోచించండి. అది ఎంతవరకు న్యాయం అనేది ఆలోచించినట్లయితే డెఫినెట్గా తీరుతుందన్నమాట. ఇలా ఇప్పుడు నేను చెప్పిన ఈ విషయాలన్నీ మైండ్లో పెట్టుకొని ఉండండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఒక మంచి మార్పు అయితే అతి త్వరలోనే అయితే రాబోతుంది. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం అమ్మవారి మంత్రం ఏంటో ముందు తెలుసుకుందామా? నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా చెప్పుకోండి.
మరి ఆ మంత్రం ఏంటి అంటే అం ఐం క్లీం సౌం శ్రీం హ్రీం బాల పరమేశ్వరి ఆవేశయ ఆవేశయ ఆం హ్రీం హృదయే స్థిరం తిష్ట స్థిరం తిష్టహుం ఫట్ స్వాహ. అం ఐం క్లీం సౌం శ్రీం హ్రీం బాల పరమేశ్వరి ఆవేశయ ఆవేశయ ఆం హ్రీం హృదయే స్థిరం తిష్ట స్థిరం తిష్టహుం ఫట్ స్వాహ. అం ఐం క్లీం సౌం శ్రీం హ్రీం బాల పరమేశ్వరి ఆవేశయ ఆవేశయ ఆం హ్రీం హృదయే స్థిరం తిష్ట స్థిరం తిష్టహుం ఫట్ స్వాహ. సో చూసారు కదండి, ఇది మంత్రం కాస్త కష్టంగా అనిపించవచ్చు, కాబట్టి మనసు పెట్టి చదివినట్లయితే ఖచ్చితంగా చాలా మంచిగా ఉంటుంది. ఇది చెప్పుకుంటున్నంతసేపు మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని 21 సార్లు 108 సార్లు చెప్పుకోండి, లేదంటే 11 సార్లు అయినా సరే చాంట్ చేసుకోవచ్చు. మరి ఖచ్చితంగా నియమాలు అయితే పాటించాలంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు చెప్పుకోకండి, అలానే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా చెప్పుకోవద్దు అనమాట. ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో కానీ లేదంటే రాత్రి సమయంలో చెప్పుకుంటే ఇంకా చాలా మంచిది, లేదంటే హోరా సమయంలో చెప్పుకున్నా ఇంకా చాలా బెస్ట్. ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి, నేను తప్పకుండా హోరా సమయంలో ఏంటో చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను కాబట్టి మీకు తెలియకపోతే నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి అనమాట. స్టార్ట్ చేసే రోజు ఒక శుక్రవారం కానీ అమ్మవారికి ఇష్టమైన తిథులు మంగళవారం కానీ స్టార్ట్ చేయండి, డెఫినెట్గా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇన్ని రోజులే చెప్పుకోవాలని డెడ్ లైన్ ఏం లేదండి, మీకు నచ్చినన్ని రోజులు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు అయితే వస్తాయి. మీ జీవితంలో అలానే మీ కుటుంబంలో సంతోషాలు అయితే విరబూస్తాయన్నమాట. ఎవరైతే నమ్మి నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని పఠిస్తారో ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ అనేది చాలా మంచిగా మారుతుంది. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒకే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.